అలాంటి రీ ఎలక్షన్స్ కనుక పెడితే మీరు ఏ పార్టీకి ఓటేస్తారు?
టీఆర్ఎస్కి వేస్తాము, టీఆర్ఎస్కి వేస్తాము.
అంటే మీరు రీ ఎలక్షన్ కనుక జరపనికి సమ్మతిస్తున్నారా?
సమ్మతిస్తాం, మంచిదే. ఇంకా
మరి kcr గారి ప్రభుత్వం నచ్చిందా నీకు ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నచ్చిందా?
kcrదే నచ్చింది.
ఇంటనగా ఊళ్ళలో ఉండే గ్రామ రైతులకు మామూలు ప్రజలు తప్ప సర్వేలు పెద్దోనికి ఎవరికి లేదు. అంటే మనకు ఉన్నాయి కాబట్టి సర్వే లేదు, మనకి మాకు లేవు కాబట్టి సర్వేలు. ఆయన ఇస్తాడా? ఏమి ఇచ్చు లేదు. ఎందుకని సర్వేలు? ఆధార్ కార్డు ఒక్కడికి కొడితే మన ఇటు మొత్తం బయటపడుతుంది. అది చాలా ఆయనకు చెప్పండి, ఇంకేం కావాలి
పింఛన్ గించన్ మంచిగా వస్తుందా నీకు?
ఏం పింఛను? గదే పింఛను. పింఛను వేస్తాడు, గదే పింఛను ఇస్తుర్రు. ఇప్పుడు 4000 3000 అన్నాడు. ఆ 4000 అప్పుడు ఆ kcr ఇచ్చింది గవే 2000.
రైతులకు? వింటానవా? పేదలకు ఎవరికి కానీ వింటారా? ఉపాధి కల్పిస్తే ఆ ప్రభుత్వం కావాలి మాకు, ఏ పార్టీ అయినా కానీ.
ప్రభుత్వం
ఉట్టే తిరుగుతుర్రు వాళ్ళు. మంచిగా బాయికాడికి పోతుంటే కూడా ఆధార్ కార్డు దగ్గర పెట్టుకొని బాయికాడ దిగి మళ్ళీ వచ్చేటప్పుడు పొద్దున్న కావాలి, మళ్ళీ వచ్చి ఇంటికాడ దిగుతుర్రు వాళ్ళు బస్సుకు.
అవునా?
పెళ్ళేసుకురాని పోతే కూడా బస్సు ఎక్కిపోతుర్రు, పెళ్ళేసుకొని మళ్ళీ వచ్చి ఇంటికాడ దిగుతుర్రు. ఆటోలు అలా అయితే మొత్తుకొని మొత్తుకొని వస్తుర్రు. ఇప్పుడు వాళ్ళు ఏది పొద్దుదాకా లైన్ పెట్టుకొని పంటే ఆ సీరియల్ దొరకదు, మంది ఎక్కరు, మళ్ళీ ఇంటి పక్కన పోతున్నారు. మరి వాళ్ళు ముందు పోయి ఎంత పని చేసి వాళ్ళు మొత్తుకుంటున్నారు. నమస్తే.
మంచిగా ఉన్నావు. పింఛన్ గించన్ మంచిగా వస్తుందా నీకు?
ఏం పింఛను? గదే పింఛను. పింఛను వేస్తాడు, గదే పింఛను ఇస్తుర్రు. ఇప్పుడు 4000 3000 అన్నాడు. ఆ 4000 అప్పుడు ఆ kcr ఇచ్చింది గవే 2000.
అంతే. అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పెంచలే అంటావు.
పెంచలే,
ఆహా, అయితే నీకు 4000 ఇయ్యాల ఎవరు?
ఇయ్యలే.
మరి ఎవరు కోటేసినావు ఈసారి? ఎవరు కోటేసినావు?
ఇప్పుడు ఇక ఈ రేవంత్ రెడ్డికి వేసినాం.
మరి రేవంత్ రెడ్డికి ఓటేసిన అంటున్నావు, మేలైందా మరి నీకు?
ఏం కాలే, చేత్త చేత్తాడు ఏం చేయలే. చేసేదేనడో అది అయ్యేదేనడో పోయేదేనడో.
మరి ఈ మధ్య ఆడోళ్ళందరికీ ఫ్రీగా బస్సు పెట్టినారు కదా,
బస్సు పని లేక పెట్టిండు అది. కాకపోతే టికెట్ తగ్గించనుండే, అందరికీ ఒక తిరిగి చేయనుండే. కానీ ఆడవాళ్ళకి పెట్టిండు, మొగోళ్ళు కొట్టలేదట, మొగోళ్ళకి పెట్టలే.
అంటే ఇప్పుడు ఇద్దరికి పెట్టింటే బాగుండంటావా?
మొత్తం టికెట్ తగ్గించేది ఉండే, అందరికి ఉండేది ఉండే, కానీ టికెట్ తగ్గించేది ఉండే.
ఆహా.
ఇది అనవసరంగా పెట్టిండు ఆడవాళ్ళకు.
నీకు మరి kcr ప్రభుత్వం చెప్తా.
ఇప్పుడు ఉట్టే తిరుగుతుర్రు వాళ్ళు. మంచిగా బాయికాడికి పోతుంటే కూడా ఆధార్ కార్డు దగ్గర పెట్టుకొని బాయికాడ దిగి మళ్ళీ వచ్చేటప్పుడు పొద్దున్న కావాలి, మళ్ళీ వచ్చి ఇంటికాడ దిగుతుర్రు వాళ్ళు బస్సుకు.
అవునా?
పెళ్ళేసుకురాని పోతే కూడా బస్సు ఎక్కిపోతుర్రు, పెళ్ళేసుకొని మళ్ళీ వచ్చి ఇంటికాడ దిగుతుర్రు. ఇంటికాడ ముద్దుగా దిగుతుర్రు వచ్చి ఆ పెళ్ళేసుకొని పోయి పెళ్ళేసుకురాని పోయి బస్సు ఎక్కిపోయి ఆడ బాయికాడ దిగి పెళ్ళేసుకొని మళ్ళీ వచ్చి ఇంటికాడ దిగుతుర్రు.
హైడ్రా పేరు మీద చెరువులు ఉన్న చోట దగ్గర ఎవరైతే కబ్జా చేసి ఇల్లులు కట్టుకుంటున్నారో వాళ్ళందరినీ పీకేపిచ్చి మళ్ళీ వేరే చోట ఇల్లులు ఇస్తున్నారంట. మరి ఈ పథకం మంచిదంటావు?
పీకేసిస్తే వాళ్ళు ఎటు పోవాలి ఇప్పుడు? అనవసరంగా పీకేసిస్తే వాళ్ళు ఎక్కడ పోవాలి?
పునరావాసం ఇస్తున్నారంట తాత.
ఏ పైకం ఇస్తే పోవచ్చు, కానీ పైకం ఇస్తుర్రా మరి?
ఆడోళ్ళకు టికెట్లు బంద్ చేసి పెడితే మళ్ళీ లాసే కదా.
మళ్ళీ లాస్ కాకపోతే ఏంది?
ఆర్టీసీ ఉంటుందా పోతే అయితే అర్థం కావట్లేదు.
వచ్చే లాసు
ఇలా వచ్చే లాసా వేస్ట్ అనవసరంగా. ఈయన అన్న పథకాలు ఒక బాగు చేశాడు.
అది అనవసరం. బస్సులు అనవసరంగా పెట్టిన బస్సులు ఎందుకు పెట్టాలా బస్సు అట్లా? ఇంకా మనుషులకు ఏదో ఇంకేదైనా సాయం చేయి, ఇంకేదైనా సాయం చేయి.
మరి మంచి సాయం అంటున్నావు కదా, ఏం చేస్తే మంచిది అంటావు ఇప్పుడున్న ప్రభుత్వం తాత?
నీవు ఏదైనా లోన్లు ఇచ్చో జాగలు ఇచ్చో ఇండ్లు కట్టిచ్చో పెట్టు, ఇండ్లలో కట్టి కనుక ఆ బస్సులు పెడితే ఏం లాభం ఉంది? బస్సులకి ఏమైనా లాభం ఉందా?
ఈ బస్సులు మాత్రం నష్టమే అంటావు. మరి ఆటో వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతున్నారంటున్నారు తాత.
వాళ్ళు లబో లాభం మొత్తుకుంటున్నారు. ఆటోలు అలా అయితే మొత్తుకొని మొత్తుకొని వస్తారు. ఇప్పుడు వాళ్ళు ఏది పొద్దుదాకా లైన్ పెట్టుకొని పడితే ఆ సీరియల్ దొరకదు, మంది ఎక్కరు, మళ్ళీ ఇంటి పక్కన పోతున్నారు. వాళ్ళు వాళ్ళు ముందు పోయి ఎంత పని చేసి ఎంత పని చేసి వాళ్ళు మొత్తుకుంటున్నారు.
మరి kcr గారి ప్రభుత్వం నచ్చిందా నీకు ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నచ్చిందా?
kcrదే నచ్చింది.
సంవత్సరానికి నీకు 2 సార్లు ఇస్తాడు రైతు బంధు. ఈయన ఇచ్చిండా?
ఆ రైతు బంధు కథం చేసిండు.
అది లేదు, ఇది లేదు, ఏది లేదు.
ఆ రైతు బంధు ఇది వరకు రెండోసారి పడాలి రైతు బంధు, రెండోసారి సుండు అయిపోయింది.
ఆ ఇల్లు లేవు, ఇల్లు లేవు. ప్రభుత్వాలు నోట్లో మన పోసే.
రైతు బంధు కూడా గడ్డ కలిపిండు. ఇక అది ఇచ్చేది కూడా పోయేది కూడా.
టీఆర్ఎస్ 24 అవర్స్ కరెంట్ ఇచ్చింది.
ఏమిచ్చింది టీఆర్ఎస్?
కరెంటు, నీళ్లు అన్నీ సౌకర్యం చేసింది. ఆయనే కరెక్ట్, ఆయనే kcr కరెక్ట్.
kcr. మామూలుగా ఇంతకు ముందు రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నారు కదా, అప్పుడు ఆయన ప్రభుత్వంలో రైట్ టు రీకాల్ అనే ఒక ఆప్షన్ ఉంది. అంటే రైట్ టు రీకాల్ అంటే ఏంటంటే, ఇప్పుడు ఈ 5 ఏళ్ల పరిపాలన కోసమని మనం ఓటేస్తాం. ఇప్పుడు మధ్యలో గనక మనకు ఆ ప్రభుత్వం అనేది నచ్చలేదు, వేరే ప్రభుత్వం కావాలి అనుకుంటే ఈ రైట్ టు రీకాల్ ఆప్షన్ వల్ల మళ్ళీ మనం రీ ఎలక్షన్స్ పెట్టచ్చు అనమాట. అలాంటి రీ ఎలక్షన్స్ గనక పెడితే మీరు ఏ పార్టీకి ఓటేస్తారు?
టీఆర్ఎస్కి వేస్తాం, టీఆర్ఎస్కి వేస్తాం.
అంటే మీరు రీ ఎలక్షన్ కనుక జరపనికి సమ్మతిస్తున్నారా?
ఓకే అయితే సమ్మతిస్తాను, మంచిదే. ఇంకా అట్లనైనా అంత అట్లనే పేదోళ్ళు పోతారు కదా, ఉపాధి సాయం కదా, అంతేనే కదమ్మా.
మంచిదంటావా?
ముసలి వాళ్ళు పింఛన్లు పెంచారు, పెంచాడు పెంచిండా? పెంచలేదు. ఆడవాళ్ళకి అనవసరంగా బస్సులు ఇస్తాడు ఎందుకు ఫ్రీగా? మళ్ళీ వాళ్ళకంటే ఏదో 200 200 5 రూపాయలు ఇస్తాడట, ఐగులు ఏమంటారు ఆడవాళ్ళు. ఎందుకు ఇవన్నీ ప్రభుత్వం? ఏది ఉన్నా పేద ప్రజలకు ఉపాధి కల్పించాలి. వాడే నాయకుడు మాకు, ఏ పార్టీ అయినా కానీ. రైతులకు వింటానవా, పేదలకు ఎవరికి కానీ వింటారా, ఉపాధి కల్పిస్తే ఆ ప్రభుత్వం కావాలి మాకు, ఏ పార్టీ అయినా కానీ ప్రజలకు.
సరే తాత, ఇప్పుడు కులగణన సర్వే అనే దాని గురించి విన్నావా తాత?
అంటే
కులగణన సర్వే అంటే అందులో వచ్చేసి మీరు ఏ కులము, ఆ కులం పేరు, అలాగే మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, మీకు ఎన్ని బండ్లు ఉన్నాయి, మీ ఆస్తులు ఎన్ని సంఖ్య, అలాగే బర్రెలు ఉన్నాయా, బాతులు ఉన్నాయా, లేకపోతే పందులు ఉన్నాయా, వాటి సంఖ్య కూడా అడుగుతున్నారు. అది అడగడం ఎంతవరకు కరెక్ట్ అంటావు చెప్తా?
నాకైతే రాంగ్ అనిపిస్తుంది అది. ఎందుకమ్మా ఏపాటు ఉంటే ఎవరికి ఉంటే ఏమిటి ఏమొస్తా అని చెప్పు. ఆయన చేస్తాడు, ఆయన ఏం సుఖం చేసి చెప్పు, ఏమైనా ఉపాధి ఆపిందా? ఇచ్చేది ఏం లేదు కదా. బొర్రెలు ఎందుకు, బర్రెలు ఎందుకు, ఆస్తులు ఏపాటు ఉంటే ఎవరికి? పేదోళ్ళకే సర్వే, ఉన్నోనికి ఎమ్మెల్యే ఎంపీలకైతే ఏ సర్వే లేదు. ఇంటనగా ఊళ్ళలో ఉండే గ్రామ రైతులకు మామూలు ప్రజలు తప్ప సర్వేలు పెద్దోనికి ఎవరికి లేదు. అంటే వానికి ఉన్నాయి కాబట్టి సర్వే లేదు, వానికి మాకు లేవు కాబట్టి సర్వేలు. ఆయన ఇస్తాడా? ఏమి ఇచ్చు లేదు. ఎందుకని సర్వేలు? ఆధార్ కార్డు ఒక్కడికి కొడితే మన ఇటు మొత్తం బయటపడుతుంది. అది చాలా ఆయనకు చెప్పండి, ఇంకేం కావాలి?
ఆల్ డిపార్ట్మెంట్ ఏదైనా నష్టం అయితే ఆధార్ కార్డు తీసుకుంటే ఒక ఆధార్ కార్డు కొట్టుకున్నానికి మొత్తం ఆ రహస్యం మొత్తం బయటపడుతుంది అనుకున్న ఆస్తులు పసలు అని. అది చాలదా? ఇంకేం కావాలి? ఇవన్నీ ఎందుకమ్మా
మరి సరే తాత, మరి జాబుల సంగతి ఏందంటావు? మరి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తారన్నారు కదా,
ఏ జాబులు ఏది మరి ఇంతవరకు ఏం లేవు కదా, జాబులు ఏం లేవు కదా, ఏమీ లేదు.
మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు పిల్లలు?
ముగ్గురు ఆడపిల్లలు నాకమ్మా. అది
వాళ్ళందరికీ జాబులు వచ్చినాయి మరి?
ఎవరు ఒక్కరికి జాబు లేదు. ఒక అమ్మ వాళ్ళు బయటనే చేస్తారు ప్రైవేట్గా. ఒక నర్సింగ్ చేస్తారు, ఒక అది చేస్తారు డిఎంఎల్టీ, ఎంఎల్టీ, ల్యాబ్ టెక్నీషియన్ చదువుకున్నారు.
ఇప్పుడు
అయినా వాళ్ళు ఉద్యోగాలు లేవు. ఎస్సీకి ఎస్టీకి ఇస్తున్నారు కదా ఉద్యోగాలు, ఏ ఉద్యోగాలు ఆడుతున్నాయి చెప్పండి? ఫస్ట్ క్లాస్ మార్కులు ఉన్నాయి, అన్ని విధాలు ఉన్నాయి కూడా ఉద్యోగాలు లేవు.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏ పథకం చేపట్టితే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి అవుతుందని అనుకుంటున్నావు తాత?
అదేనమ్మా ఇప్పుడు అప్పుడు ఈ kcr ఏమి ఇచ్చి అదైనా చేయాలి. ఒక్కడి kcr ఒకటి తప్పేం చేసిందంటే 5 ఎకరాల లోపు ఉన్నోడికి చేయాలి. ఇది ఉంది కదా రైతు, దాన్ని అంటారు కదా రైతు మాపై రుణమాఫీ, అది 5 ఎకరాల లోపు ఉన్నోడికి ఇస్తే మామూలు ప్రజలకు అది అవకాశం ఉంటుంది. కానీ వేల కొద్ది ఎకరాలు ఉన్నోడికి ఇచ్చిండు, అది మాత్రం తప్పు చేసిండు kcr. ఆ విషయంలో ఒప్పుకుంటున్నాను.
ఈ అప్పుడు ఆయనే ఇచ్చిండు, కానీ ఆయన కూడా అడ్డగోలు జాగులకు కూడా ఇచ్చిండు.
అదే అది తగ్గియాలి, 5 ఎకరాల లోపు ఇవ్వాలి, 5 కాదు.
5 ఎకరాల వరకే ఇవ్వాలన్నారు.